మే ఒకటో తేదీన నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని మహాత్మాగాంధీ విగ్రహం వద్దకు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చర్చకు రావాలని పంచాయతీరాజ్ ఛాంబర్, సర్పంచ్ల సంఘాలు సవాలు విసిరాయి. గ్రామ పంచాయతీలకు కేంద్రం విడుదల చేసిన పద్నాలుగు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను ప్రభుత్వం పక్కదారి మళ్లించిందని సర్పంచ సంఘాల నాయకులు ఆరోపించారు. నిధులను విద్యుత్ బకాయిలకు చెల్లించామని మంత్రి బుగ్గన అసెంబ్లీలో అబద్దాలు చెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల నిధులను బుగ్గన ఏం చేశారో చెప్పాలంటున్న పంచాయితీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిర్రు ప్రతాప్ రెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు విడుదల చేసిన ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించిందని, ఆ నిధులకు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సమాధానం చెప్పాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిర్రు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. చెప్పి ఎందుకు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సమాధానం చెప్పాలి?
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి మూడున్నర కోట్ల గ్రామీణ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం పంపినటువంటి నిధులు పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘం ద్వారా సర్పంచుల సంతకం లేకుండా, గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా, గ్రామ సభ ఆమోదం పొందకుండా రాష్ట్ర ప్రభుత్వం దొంగలించి వేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉద్యమిస్తుంటే దానికి సమాధానంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో పచ్చి అబద్ధం మాట్లాడుతూ ఈ నిధులను కరెంటు బిల్లుకు డైవర్ట్ చేసినామని చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా అవాస్తవం, అబద్ధం. మేము మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు రాష్ట్ర సర్పంచుల సంఘం ద్వారా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మీరు చెప్పిన మాటకి మీరు కట్టుబడి ఉంటే ఇది అబద్ధమని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మే ఒకటో తారీఖున మా రాష్ట్ర కమిటీ, మా జిల్లా కమిటీ మరియు సర్పంచులందరితో మేడే రోజున మహాత్మా గాంధీ విగ్రహం ఉన్నటువంటి డోన్ పట్టణంలో మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరికి మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాము. మూడున్నర కోట్ల గ్రామీణ ప్రజలకు మీరు అన్యాయం చేశారు, వాళ్ళ అభివృద్ధిని అడ్డుకున్నారు అని మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రధానంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారని చెప్తున్నారు. ఈ నిధులన్నింటినీ కూడా విద్యుత్ బకాయిల కోసం చెల్లించాము అని చెప్పి చెప్తున్నారని చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
విద్యుత్ బకాయిల కోసం చెల్లించి ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాలన్నిటిలో ఏ గ్రామంలో ఎంత కరెంటు బిల్లు కాలింది, ఏ గ్రామానికి నువ్వు ఎంత విద్యుత్ బిల్లు చెల్లించావు, ఎంత బకాయి ఉంది, ఒక శ్వేతపత్రం విడుదల చేయగలరా?
ప్రధానంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని మేము అడగడం అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు దొంగలించింది, దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. కానీ బుడంకాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మేము ఉద్యమించి రాష్ట్ర ప్రభుత్వం నిధులు దొంగలించిందంటే ఆర్థిక శాఖ మంత్రిగా మీరు సమాధానం చెప్పారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరే దీనికి నైతిక బాధ్యత వహించాలి. విద్యుత్ బిల్లు కట్టినట్టు మీరు పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామాల్లో ఏ గ్రామానికి ఎంత విద్యుత్ బిల్లు కట్టారో మీరు నిరూపించగలిగితే మేము డెఫినెట్గా మేము మా పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం అందరి ద్వారా కూడా రాజకీయాలకు అతీతంగా మేము క్షమాపణ చెప్పి శభాష్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అని చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు గిన్నె నిరూపించలేకపోతే నైతిక బాధ్యత వహిస్తూ నేను తప్పు చేశాను, గ్రామీణ ప్రజల అభివృద్ధిని అడ్డుకున్నాను, కేంద్ర ప్రభుత్వం త్రాగునీరు, సాగునీరు, లైటింగు, శానిటేషన్, డ్రైనేజీ, రోడ్లు, కనీస మౌలిక సదుపాయాల కొరకు పంపించినటువంటి నిధులను దొంగలించామని చెప్పి ఒప్పుకొని మీరు ప్రజల క్షమాపణ చెప్పి నైతిక బాధ్యత వహిస్తూ ఎన్నికల నుంచి తప్పుకుంటారా? ఇదే మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం ద్వారా సూటిగా ప్రశ్నిస్తున్నాం.
మీరు ఈ నిధులకు సంబంధించి ఏవైతే మీరు చెప్తున్నారో పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంది, దారి మళ్లించిందని చెప్పి చాలా కాలంగా మీరు ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు, భిక్షాటన కార్యక్రమాలు చేస్తారు చేశారు, ఢిల్లీ వరకు కూడా మీరు వెళ్ళొచ్చారు. ఇంత చేసినా కూడా ప్రభుత్వంలో ఎందుకు చలనం లేదని అనుకుంటున్నారు?
చలనం ఏముంది, ఇప్పుడు వాళ్ళు దొంగతనం చేసినారు, మా నిధులు వాడుకున్నారు, మా సంతకాలు లేకుండా వాళ్ళకి ఆన్సర్ చెప్పడానికే లేదు, ఇవ్వడానికి డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర అడ్మినిస్ట్రేషన్ లేదు. వాళ్ళకి తెలిసిందంతా ఎంతసేపు నీ జేబులో డబ్బులు నా జేబులో డబ్బులు తీసి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపినారు. అంతే కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పలేరు. మేము రికార్డెడ్గా డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాము, రికార్డెడ్గా అసెంబ్లీ గేట్ల దగ్గరికి వెళ్ళి నిరసన తెలిపాము, రికార్డెడ్గా కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి మరియు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారికి కంప్లైంట్ చేశాము, గవర్నర్ గారిని కలిసి కంప్లైంట్ చేసినాము. ప్రతి జిల్లా కలెక్టరేట్లు ఇరవై ఆరు జిల్లా కలెక్టరేట్లకి వినతి పత్రాలు సంబంధించి మా నిధులు దొంగలించబడ్డాయి అని చెప్పి మేము గత మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాము. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు రాష్ట్ర సర్పంచుల సంఘం ద్వారా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు శ్వేతపత్రం విడుదల చేయగలరా? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మూడున్నర కోట్ల గ్రామీణ ప్రజల యొక్క అభివృద్ధిని అడ్డుకున్నారు అని చెప్పి మేము ఎట్టి పరిస్థితుల్లో నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు దాన్ని ఏ విధంగా స్వీకరిస్తారనేది రేపు మే ఒకటో తారీఖున మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైతే ముఖ్యమైన నాయకులు ఖచ్చితంగా వెళ్తాం. అక్కడ పోయి డోన్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం, ఎందుకు మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఎంచుకున్నామంటే గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్య సాధనే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా సర్పంచుల సంఘం, మా మా పంచాయతీరాజ్ ఛాంబర్ మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేశాం. కాబట్టి మేము అందుకే గాంధీ విగ్రహాన్ని ఎంచుకోవడం జరిగింది. అంతేకాకుండా మేడే రోజే ఎందుకు ఎంచుకున్నాము అంటే, మేడే అనేది ఒక కార్మిక దినోత్సవం. ఈ నిధులు దొంగతనం కావడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామాల్లో నివసిస్తున్నటువంటి పంచాయతీ సిబ్బంది పూర్తి అన్యాయం అయిపోయినారు. వాళ్ళకి పూర్తి అన్యాయం జరిగింది. కాబట్టి మేడే రోజే మేము ఈ డేట్ని ఎంచుకోవడం జరిగింది.
సార్, ఫైనల్గా మీరు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చాయి. మీరు మీ సర్పంచుల సంఘం కానీ లేకపోతే ఛాంబర్ ఆఫ్ మీరు కానీ ఎట్లా ఉండబోతుంది, మీ ఇది ఎలా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రతి గ్రామంలో ప్రతి ఓటర్కి మా అసోసియేషన్ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా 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 నిధులు దొంగలించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని మేము పిలిపించాం ఆల్రెడీ. ఇప్పుడు కూడా మేము ప్రజల దగ్గరికి మా నిధులు దొంగలించబడ్డాయి, మాకు న్యాయం చేయండి ప్రజలారా అని చెప్పి ప్రజలకు వివరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ధన్యవాదాలు సార్. ఇది బిర్రు ప్రతాప్ రెడ్డి గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, కర్నూలు.